నమస్తే, Ktv NEWS కి స్వాగతం. వైఎస్ఆర్ జిల్లా వేంపల్లి మండల కేంద్రంలో ఉన్న అక్షర బాలిక జూనియర్ కళాశాలలో వినాయక చవితి పండుగ సంబరాలు కళాశాల ఆవరణలో జరిగాయి. గణపతి పూజా కార్యక్రమంను హరిస్వామి నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కళాశాల కరస్పాండెంట్ భూమిరెడ్డి, విజయభారతి, కళాశాల సిబ్బంది, విద్యార్థినులు పాల్గొన్నారు.
ఓం దశాంగం గుగ్గులోపేతం సుగంధం చ సుమనోహరం కపిలాకృత సంయుక్తం ధూపోయం ప్రతిగృహ్యతాం. దివ్యః ధూపమాగ్రాపయామి. దశాంగం గుగ్గులోపేతం సుగంధం ఇద్దరు పట్టుకోండి. సుగంధం చ సుమనోహరం కపిలాకృత సంయుక్తం ధూపోయం ప్రతిగృహ్యతాం. దివ్యః ధూపమాగ్రాపయామి. దీపం దర్శయామి. ఊర్జీత్యాస్య జాతవేదో అవర్ధం నిరుడుతిం మమ పశుగుష్యమత్తమావహ. మూతలు తీయండి. జీవనం చ దిశో దిశా దీపం దర్శయామి. ఓం ప్రోక్షాళనం చ. టెంకాయ కొట్టండి. టెంకాయ కొట్టండి. నీళ్ళు ఏదైనా పెట్టుకోండి. నీళ్ళు
స్ట్రైట్గా ఇలా
తీసుకురా.
గ్లాస్ ఎక్కడుంది అక్కడ?
మా ఇక్కడ ఎవరిదైనా టెంకాయలు ఉంటే అట్లా ఇవ్వండి. నా ఒక్కొక్క టెంకాయ ఒక్కొక్క దా ఒక్కొక్క టెంకాయ ఒక్కొక్క పండ్ల పైన పెట్టండి. దాని మీద పెట్టండి. ఒక్కొక్క ఒక్కొక్క పండు ఒక్కొక్క తట్టలో పెట్టి ఈ పక్కన తీయండి, స్వామి పక్కన టెంకాయ స్వామి పక్కన. ఓం యా ఫలనీర్యా అబలా అపుష్పాయాశ్చ పుష్పినీః బృహస్పతి ప్రసూదాస్తానో ముంజన్ పగుంహసః. శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. అంతేనమ్మా. అవి సాయంత్రానికే ఇప్పటికేనమ్మా. దానిమా ఎవరిది టెంకాయ? మీరు మీ మీ టెంకాయ కొట్టి దండం పెట్టుకొని టెంకాయ కొట్టండి.
నేనేమో టెంకాయలు.
మీరు అనుకున్న కార్యాలు నెరవేరాలని చెప్పి స్వామివారిని దండం పెట్టుకొని కొట్టండి. డియో ఇంకా ఉన్నాయమ్మా, కొట్టండి రండి.
తొందరగా ఉండి కొట్టండి మా.
కొట్టండి అమ్మా. మీరు మీరు టెంకాయ తెచ్చిన వాళ్ళు ముందుకు రావాలా, వచ్చి మీరు టెంకాయ కొట్టి నమస్కారం చేసుకొని మీరు అనుకున్న కార్యాలన్నీ నెరవేరాలని చెప్పి.